Hi friends, welcome to VIVIKTHA COOKING. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి మ్యాంగో ఐస్ క్రీమ్. సమ్మర్లో ఎక్కువగా దొరికే ఈ మామిడి పళ్ళతోటి కూల్ కూల్గా ఉండే మ్యాంగో ఐస్ క్రీమ్ని ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తా, చూసేసేయండి. స్టవ్ పై కడాయి పెట్టి హాఫ్ లీటర్ పాలను యాడ్ చేసుకొని, పాలు మరిగేలోపు మరొక బౌల్లో హాఫ్ కప్ పాలను యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకొని, కార్న్ఫ్లోర్ మొత్తం పాలల్లో కలిసే విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. పాలు ఈ విధంగా ఒక పొంగు వచ్చినప్పుడు పాలు మొత్తాన్ని ఒకసారి కలుపుకొని 3 టేబుల్ స్పూన్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్ మొత్తం కలిసే విధంగా పాలను కలుపుకొని ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని మరొకసారి కలుపుకొని పాలల్లోకి యాడ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటకుండా చుట్టూ అంటుకుంటున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని పాలల్లోకి వేసుకుంటూ 3 మినిట్స్ పాటు ఉడకనిచ్చుకోవాలి. తిక్కుగా అయ్యేంత వరకు ఉడకనిచ్చుకొని స్టవ్ ఆపుకొని చల్లారనివ్వాలి. ఈ విధంగా కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను తీసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా తిక్కుగా మిక్సీ పట్టుకొని మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత హెయిర్ బబుల్స్ ఫామ్ అవ్వకుండా 2-3 టైమ్స్ ట్యాప్ చేసి అల్యూమినియం ఫోల్ని కానీ ఏదన్నా పేపర్తో కానీ టైట్గా క్లోజ్ చేసుకొని 4 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 4 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. మరొకసారి మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని 2 టేబుల్ స్పూన్ పాల మీది మీగడను యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉన్న పాల మీది మీగడ బదులు ఫ్రెష్ క్రీమ్ను కూడా వాడుకోవచ్చు. ఈ విధంగా మిక్సీ పట్టుకొని అదే జార్లోకి వేసుకొని మరొకసారి ట్యాప్ చేసి అల్యూమినియం పేపర్తో క్లోజ్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో 3 అవర్స్ పాటు పెట్టుకోవాలి. 3 అవర్స్ తర్వాత తీసుకొని గుంతగరిట తీసుకొని ఒక సైడ్ నుంచి ఈ విధంగా తీసుకోవాలి. కూల్ కూల్గా క్రీమీ క్రీమీగా ఉండే ఈ మ్యాంగో ఐస్ క్రీమ్ని ఎటువంటి ఫుడ్ కలర్స్ వాడకుండా ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేశారు కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please like, subscribe friends.